హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే మీకు స్నో ఫ్లాక్స్, మీకు ice slush making machine. చూడండి, దాంట్లో జ్యూస్ మనం పోసామే అనుకోండి. ఇప్పుడు మొజాంబీ జ్యూస్, ఆరెంజ్ జ్యూస్ ఉంది కదా, ఆరెంజ్ జ్యూస్ పోయొచ్చు. మనం చెరుకు రసం ఉంది చూడండి, చెరుకు రసం, ఇలాగా వాటర్ మెలాన్ జ్యూస్, ఇలా ఏ జ్యూస్ అయితే మీరు పోస్తున్నారో దాంట్లో ఆ జ్యూస్ ఈ విధంగా వచ్చేస్తుందన్నమాట. ఆ ఐస్ ఫ్లేక్స్ అంటే మీకు స్నో ఫ్లేక్స్ టైప్లో కావచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారా, సోన్ పాపిడి లాగా ఉంది కదా, అవి చూడడానికి అలా వచ్చేస్తుందన్నమాట. చూడండి, రకరకాలుగా వస్తుంది. మనము ఈ నెక్స్ట్ మీరు దీంట్లోనే మీకు ఫ్లేవర్ డ్రింక్స్ కూడా పోసుకోవచ్చు అనమాట. అంటే మీకు నార్మల్గా జ్యూస్ shop వెళ్ళారనుకోండి, ఆ జ్యూస్ షాప్లో మనకి మీకు ఫ్లేవర్ డ్రింక్ ఇస్తుంటారు చూడండి. ఆరెంజ్ ఇవ్వండి, లెమన్ ఇవ్వండి అని అడిగి తాగుతాం కదా. గ్లాస్ 10 రూపాయలు అని ఏపీ తెలంగాణ మొత్తం అమ్ముతూ ఉంటారు. డ్రమ్లో పోసి పెట్టేస్తుంటారు. కూల్ అంటే మీకు ఆ కూలింగ్ డ్రమ్లో పోసి పెట్టుంటారు చూడండి, ఫ్రీజర్ ఉంటుంది కదా, ఆ ఫ్రీజర్లో. సో అలా పోసిస్తారు కదా గ్లాస్లో, అవి కూడా దీంట్లో పోసేయచ్చు అనమాట. పోస్తే ఈ విధంగా వస్తుంది. దీనిపైన మనం కొద్దిగా చెర్రీస్, మీకు టాపింగ్స్ ఏదైనా చెర్రీస్ కావచ్చు, ఆ చెర్రీస్తో పాటు ఇంకా రకరకాల మీకు ఎసెన్స్ లిక్విడ్ అమ్ముతారనమాట. ఆ లిక్విడ్ రకరకాల టేస్ట్లో ఉంటుంది, ఓకేనా. సో ఆ రకరకాల టేస్ట్ ఉండే దీనిపైన మనం పోసేసి ఆ చెర్రీస్, ఇప్పుడు మీరు ఫలూడా తినాలని వెళ్తే అలా ఎలా వేసి ఇస్తారో అలాగనే మనం కాస్త చెర్రీస్, కాస్త జీడి ముక్కలు, ఏది జీడిపప్పు అంటే మీకు బ్రోకన్ జీడిపప్పు, మీకు బ్రోకన్ బాదాం, ఇటువంటిది చల్లి దానికి తగ్గట్టు రేట్ పెట్టుకోవడమే. నేనేమంటున్నానంటే మినిమం 30 రూపాయల నుంచి 50 రూపాయలు, 100 రూపాయలు, 150 రూపాయలు, అంటే దానిపైన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసామనుకోండి, చిన్న మీకు ఖర్జూరం, మీకు బాదాం, పిస్తా, ఇటువంటి నట్స్ యాడ్ చేసి కిస్మిస్, చెర్రీస్, దానిపైన ఆ టాపింగ్ లిక్విడ్ కొన్ని అటువంటిది పోసి ఇచ్చేయడమే, షో చేసి ఇవ్వడమే అనమాట. దానికి తగ్గట్టు రేట్ అనేది సెట్ చేయడం. చక్కగా ఒక రెస్టారెంట్ టైప్లో పెట్టేసి కూర్చో అంటే మీకు సిట్టింగ్స్ టేబుల్ ఒక 4 టేబుల్ కానీ 6 టేబుల్ కానీ వేస్తే 24 మంది కూర్చుంటారు. నెక్స్ట్ అటువంటి మీరు పెట్టుకోవచ్చు అనమాట. ఏసీ ఇప్పుడు బిగించేయచ్చు, ఇప్పుడైతే అవసరం లేదు, ఎండాకాలంలో ఏసీ వేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడైనా ఓకే. మీరు ఎక్కడ పెడుతున్నారో అక్కడ దాన్ని బట్టి, ఆ వాతావరణాన్ని బట్టి మీరు ఏసీ పెట్టడం పెట్టకపోవడం అనేది చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మీకు 3 రూపాయలకి మించి ఖర్చు అవ్వదు అనమాట. ఏది ఈ ఎసెన్స్ ఉంది కదా, అంటే మీకు ఆ వాటర్ చెప్పాను చూడండి, ఆరెంజ్ వాటర్, లెమన్ వాటర్, ఇటువంటివి. దాంట్లోనే మీకు స్ట్రాబెర్రీ ఫ్లేవర్, సుమారు ఒక 30 రకాల ఫ్లేవర్స్ వస్తాయి. ఎసెన్స్ పౌడర్ టైప్లో ఇచ్చేస్తారు. అవి అది ఎలా కలపాలి, ఎంత కలపాలని చెప్పేస్తారు. అది యాక్చువల్లీ 200 గ్లాసులు వస్తాయి. ఏది అది ఒకసారి కలిపితే మొత్తం ఖర్చు ఎంత మీకు ఒక 150 రూపాయలు ఎంతో ఉంటాయి, 150-200 రూపాయలు ఖర్చు ఉంటాయి మొత్తం. అది వేసి కలిపేస్తే 200 గ్లాసు వస్తాయి అన్నమాట. దానికే ఎక్కువ మంది ఆ లెమన్ వాటర్, ఆరెంజ్ వాటర్ అమ్ముతుంటారు. 200 గ్లాసులు అంటే ఎంత అయింది? 10 రూపాయలు అమ్మినా 2000 రూపాయలు కదా. వాళ్ళ ఖర్చు 200, 250 కదా.
కనుక 10 రెట్లు ఎక్కువ వస్తుంది కనుక ఆ వాటర్ ఎక్కువ మంది అమ్ముతుంటారు ఎండాకాలానికి. కనుక మనం అవి మీకు అయ్యే ఖర్చు ఎంత, 200 గ్లాసులు అంటే 200 గ్లాసులు అంటే మీకు 2000 వస్తుంది. మీకు ఖర్చు ఒక గ్లాస్ మీద 3 రూపాయలు 2 రూపాయలే ఉంటుందన్నమాట. సో కరెంటుతో కలుపుకుంటే 3 రూపాయలు అంటే గ్లాస్ కాదు, నేను ఇప్పుడు ఐస్గా మారిస్తే ఈ విధంగా ఫ్లేక్స్గా మారిస్తే మీరు ఒక బౌల్లో వేస్తే 50 రూపాయలు మీరు తీసుకోవచ్చు, లేకపోతే 30 రూపాయలు తీసుకోవచ్చు. ఖర్చు 3 రూపాయలు, దానిపైన టాపింగ్స్ అన్ని చెర్రీస్ అన్నీ వేసినా కూడా మీకు ఖర్చు 5 రూపాయలకు మించి అవ్వదు, 5-6 రూపాయలకు మించి. అంతే 30 రూపాయలు వేసుకోవచ్చు, మినిమం 30 రూపాయలు పెట్టుకోవచ్చు. అదే మీరు జ్యూస్ అనుకోండి, దానికి తగ్గట్టు 80 రూపీసో 70 రూపీసో పెట్టవచ్చు. నీట్గా కాలేజ్, మంచి కాలేజ్ స్టూడెంట్స్, ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉన్న ఏరియాలో తీసుకోండి. ప్రశ్న స్టూడెంట్స్ అందరూ వచ్చి కూర్చుంటారు, వాళ్ళు తాగుతారు. నెక్స్ట్ మంచి ఏరియా చూసి పెట్టుకుంటే చాలు. ఎండాకాలం లోపల ఫస్ట్ అలవాటు అవుద్దండి, ఇప్పుడు పెడితే తర్వాత ఎక్కేస్తుంది. అదే మీ ప్రాంతంలో ఫుడ్ కోర్ట్ ఉండింది అనుకోండి మీ సిటీలో, అంటే ఫుడ్ కోర్ట్ అంటే ఇప్పుడు విజయవాడ, గుంటూరు ఇటువంటి ప్రాంతంలో నైట్ అంటే 12:30 12 వరకు ఫుడ్ కోర్ట్ మెయింటైన్ చేసుకోవడానికి పర్మిషన్ ఇస్తారనమాట. అంటే వాళ్ళు ఈవినింగ్ నుంచి నైట్ దాకా పెట్టుకుంటారు. ఈవినింగ్ స్టార్ట్ అవుద్ది 6, 6:30కి నైట్ దాకా. విశాఖపట్నం ఏరియాలో కూడా ఉంది ఇవి ఫుడ్ కోర్ట్ అనేవి. కనుక ఇవి ఎందుకు చెప్తున్నానంటే అలా మీ ప్రాంతంలో ఉండింది అనుకోండి, మీ జిల్లాలో ఉందో లేదో నాకు తెలియదు కదా, ఉంటే ఆ జిల్లా కేంద్రం మెయిన్ సిటీలో వెళ్ళి అడగండి. అలా ఏదైనా ఉండిందనుకోండి ఆ ప్రాంతంలో స్టాల్ పెట్టుకోండి. ఆ ఫుడ్ కోర్ట్లో స్టాల్ పెట్టుకోవాలంటే పర్మిషన్ కావాలి, కానీ దాన్ని ఎదురో దాని పక్కనో పెట్టుకోవాలంటే పర్మిషన్ అవసరం లేదు. ఇక్కడ కూడా అలానే చాలామంది ఆ ఫుడ్ కోర్ట్లో పర్మిషన్ రాని వాళ్ళు పక్కనే షటర్ తీసుకొని దాని దగ్గరలోనే పెట్టుకుంటారనమాట. కనుక అలా పెట్టుకొని కూడా మీరు అలవాటు చేయొచ్చు. జనాలు మొత్తం తినడానికి అక్కడికి వస్తారు కనుక త్వరగా అలవాటు అయిపోతారు. మంచి టేస్ట్ ఇవ్వండి, అన్నీ పెట్టుకోండి. మొజాంబీ పెట్టుకోండి, మీకు మస్క్ మెలన్ పెట్టుకోండి, ఆ జ్యూస్ పెట్టుకోండి, వాటర్ మెలన్ జ్యూస్తో పెట్టుకోండి, రకరకాల జ్యూస్తో చెరుకు రసం జ్యూస్ దాంట్లో మిక్స్ చేసేయండి. మిక్స్ చేస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఏది ఆ జ్యూస్లోనే చెరుకు రసం మిక్స్ చేసేయండి. పాలు ఉంది కదా, మంచి కూలింగ్ పాలు, ఆ పాలల్లో ఇంకా రకరకాల ఐటమ్స్ యాడ్ చేసి మీరు వాళ్ళని అడిగితే చెప్తారనమాట. మెషిన్ కొనేటప్పుడు యాడ్ చేసి అది మీరు ఐస్ స్లష్ టైప్లో ఇవ్వచ్చు అనమాట. రకరకాలుగా డిజైన్ చేయొచ్చు. మీ మెనూలో సుమారు ఒక 40 నుంచి 50 ఐటెం పెట్టుకోవచ్చు, అంతకు మించి వద్దు. అది 40 నుంచి 50 ఎక్కువ, నాకు తెలిసి 20 నుంచి 30 వేసుకుంటే చాలు. ఐటమ్స్ ఎక్కువ లేకుండా తక్కువ ఐటమ్స్ పెట్టుకుంటే చాలు. మెషిన్ కాస్ట్ ఎంత పడుతుంది మీలో వచ్చే చాలామందికి డౌట్. మిషన్ కాస్ట్ మీకు 80,000 నుంచి స్టార్ట్ అవుతుంది, స్టార్టింగ్ ప్రైస్ చెప్తున్నా. దీంట్లో సింగిల్ ఫ్లేవరా డబల్ ఫ్లేవరా, ఇప్పుడు మీరు చూసేది సింగిల్ ఫ్లేవర్ అంటే అది ఎన్ని లీటర్ కెపాసిటీ అనేది కూడా ఉంది. 20 లీటర్ది కావాలా అంతకు మించి కావాలా అనేది, అది ఎన్ని ఫ్లేవర్స్ వస్తుంది. ఒకేసారి మీరు ఒక 4 ఫ్లేవర్ వచ్చేది పెట్టుకున్నారంటే కాస్ట్ ఎక్కువ అవుద్ది, అప్పుడు పెట్టుబడి ఎక్కువ అవుద్ది, లక్షల్లోకి వెళ్ళిపోద్ది అనమాట. లేదు నేను ఒక ఫ్లేవరే పెట్టుకుంటానంటే అప్పుడు ఏదో ఒక జ్యూసే మీరు పెట్టడానికి అవుతుంది. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు చెరుకు రసం ఈ విధంగా స్లష్ చేసి ఇస్తున్నారనుకోండి, ఇప్పుడు దీంట్లో ఉండే చెరుకు రసం అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్.
అంటే ఎవరు వచ్చినా ఈ చెరుకు రసమే మనం ఇవ్వాల్సి ఉంటుంది, వేరే ఐటెం ఇవ్వలేము. అదే మీరు 3-4 ఫ్లేవర్స్ వచ్చేటట్టు పెట్టుకుంటే ఆ 3-4 ఫ్లేవర్స్ ఇవ్వగలం. అర్థమైంది కదా? సో 80,000 నుంచి లక్ష, లక్షన్నర, 2 లక్షలు, 2.5 లక్షలు, 3 లక్షలు అలా వెళ్తూ ఉంటుంది. మీరు ఎన్ని కావాలో దానికి తగ్గట్టు మీరు పెట్టుకోండి. మీ దగ్గర ఉండే బడ్జెట్ని బట్టి ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? నెక్స్ట్ కరెంట్ ఎంత ఖర్చు అవుతుంది చూడండి. నార్మల్గానే మీకు సింగిల్ ట్యాంక్ది అంటే సింగిల్ ఫ్లేవర్ వచ్చేది పెట్టుకున్నారనుకోండి, ఇటువంటిది మీకు 700 గ్లాస్ తీయొచ్చు. ఒక రోజుకి 700 గ్లాస్ తీయొచ్చు. 700 గ్లాస్ అంటే లెక్కేసుకోండి మీరు, తక్కువలో తక్కువ ఫ్లేవర్ వాటర్ పెట్టుకున్నా 30 రూపాయలు పెట్టుకున్నా మీకు ఈజీగా 21,000 కౌంటర్ వస్తుంది. కరెక్టా? 30 ఇంటూ 700 ఎంత మీకు 10,700, 7,000, 21,000 రూపాయలు కౌంటర్ వస్తుంది. దాన్ని బట్టి అర్థం చేసుకోండి కరెంట్ ఎంత ఖర్చు అవుతుంది. దానికి 8 యూనిట్లు ఖర్చు అవుతుంది. 8 యూనిట్లు అంటే ఎంత? కమర్షియల్ కింద యూనిట్ 10 రూపాయలు వేసుకుందాము. 8 యూనిట్లు అంటే పెర్ డే 80 రూపాయలు, అంటే నెలకి 2,500 అనమాట. దాంతోపాటు మీరు ఏసీ, అటువంటి లైటింగ్స్ ఎటువంటిది మీరు సెట్ చేసుకుంటున్నారో లైటింగ్ బోర్డు, దానికి తగ్గట్టు కరెంట్ బిల్ కూడా వస్తుంది, ప్రాఫిట్ కూడా అంతే వస్తుంది. కానీ ఎంతమంది హైదరాబాద్ లాంటి ప్రాంతంలో పెడితే మీరు కొన్ని వందల మంది తాగుతారు. నెక్స్ట్ మీరు ఎప్పుడైనా మినిమం ప్రైస్ 30 నుంచి మొదలు పెట్టండి. 30 నుంచి పెడితేనే ఎక్కువ మంది జనాభా వస్తారు. ఎక్కువ మంది జనాభా 30 రూపాయలే కదా, నిదానంగా ఒక 20 నిమిషాలు కూర్చొని తినొచ్చు ప్రశాంతంగా అని. అలా 30 రూపాయలు వచ్చే వాళ్ళతో ఆ పబ్లిసిటీ వచ్చేస్తుంది, ఇంత జనం ఉంటున్నారు ఏంది ఎప్పుడు వెళ్ళినా ఈ షాప్లో అని. అప్పుడు అందరూ వస్తారు. అందరూ వచ్చినప్పుడు డబ్బు ఉన్నోళ్ళు 70 రూపాయలది అంటే ఇంత జనంలో పబ్లిసిటీ వచ్చిన తర్వాత మీకు ఆ దాంట్లో 30 రూపాయలతో పాటు 70 రూపాయలు, 100 రూపాయలు రేట్ పెట్టి అంటే పెట్టగలిగి తినగలిగే వాళ్ళు కూడా వస్తారనమాట. ఓకేనా? జనాల్ని రప్పించాలి. ఖాళీగా ఉంటే business జరగదు, ఎక్కదు. కనుక జనాల్ని రప్పించండి. తక్కువ రేటు నుంచి మొదలు పెట్టండి. 30 రూపాయల నుంచి అంటే ఎక్కువ మంది స్కూల్ పిల్లలతో సహా వస్తారనమాట. ట్రై చేయండి ఫ్రెండ్స్.